వస్తేనే సునామి వచ్చినంత భయపడేవాడు ఇప్పుడు చదువు పూర్తి చేసుకుని పెట్టబడ చతుకుని వస్తా అంటే గ్రహాలు గుతుకున్నంత ప్రమాదం మనం జాగ్రత్తగా మన ఆడపిల్లలు అదుపులో పెట్టుకోవాలి పెళ్లిళ్ళు కాడు గాని పేరంటల కాడు గాని గుడి కాడు గాని బడి కాడు గాని మన ఆడపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ఇదంతా కాదు కానీ బంగారు రాజాలు బాబాయిలకు ఒకసారి కంప్లీట్ చేయాలి చూడండి నిన్ను చూస్తే చాలా ఆనందంగా దేనికి బాబాయ్ నీ కోసం అమ్మాయిల పేరెంట్స్ అందరూ కలిసి ఊర్లో మహాసభలు పెట్టి నిత్యను ఊరు కొట్టుకుంటున్నారు బాబాయ్ నీకు అన్నిటికీ ఆనందమే ఆనందమా నేను చెప్తాను బంగారాజు నువ్వు చేసే పనులకు నిన్ను స్టైల్ గా ప్లే బాయ్ అనుకుంటున్నావు కానీ ఊరంతా బాబోయ్ అనుకుంటున్నారు తెలుసా అవునా పదండి మాట్లాడుకుందాం ఒక్కసారి ఆలోచించుకో పెళ్లి చేసుకో బంగారాజు నేను చేస్తాను బంగారాజు వద్దు పిన్ని ఈ జన్మకి మ్యారేజ్ అనే థాటే లేదు అయినా ఎవరు సంతోషం కోసం చేసుకోమంటావు బాబాయ్ అంటే నువ్వు చెప్పు అది కాదురా కనీసం నాణం ఉంటే నా పెళ్లి చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేది ఇప్పుడు నాణం లేదు కాబట్టి ఆ థాటే లేదు అంటే ఒకసారి బంగారాజు వాళ్ళ గొడవ వదిలేదు ముందు భోజనం అయిపోయింది ఈ వారం మా వాటాలో బంగారాజు నీకిష్టమని ఏమేం చేశానో తెలుసా మామిడికాయ చేపల పులుసు చింత చిగురు పచ్చి రోజులు కందా పచ్చలి పెసరకట్టు కూడా పెట్టాను నువ్వు తొందరగా వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చేసేపో నా చేత్తో నీకు వంట చేసి పెట్టి వారం రోజులైంది నాన్న అన్ని రకాలు వండి పెట్టాలా అంటే అన్నసర్ ఎక్స్ప్రెస్ కదా ఎన్నిసార్లు చెప్పాలి మీకు నేను ఏమన్నా పిచ్చిదన్నా ఏంటి ఈ వారం రోజులు వాడికి మన వాటాలో ఎక్కతక్కలైపోయి పెట్టేమనుకో రేపన్న రోజు వాడు మన కంట్రోల్ లో ఉంటాడు అంటే మనం చెప్పిన మనం పెళ్లి చేసుకుంటాడు అప్పుడు మనకి ఇంటి మీద గ్రిప్ వస్తుంది ఆస్తి మీద కంట్రోల్ వస్తుంది వాడి బాధ చూస్తుంటే జాలేస్తుంది బంగారం వాడికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి నువ్వు ఆడల్లో మనవడిని చూసావు ఊరంతా మనమధోడ్ని చూస్తున్నారే ఆడికి పెళ్ళంటే కొంచెం కష్టమైన అప్పచపన మలిగితే చంప అది కాదే నాకైతే అది చూసిన చందమామలా నువ్వు కుదిరావు అవి సెట్టింది చాలు ఇక నిజం కక్కు నన్ను తట్టుకోవడానికి నువ్వు దొరికావు ఆడి స్పీడ్ తట్టుకునే పిల్ల ఎక్కడ దొరికితే ఉంది నేను చిన్నప్పుడే మాట్లాడాను ఎవరు ప్రెసిడెంట్ సూర్యరావు కొడుకు రమేష్ ఉన్నాడు కదా వాడి కూతురు నాగలక్ష్మి పాతికేళ్ళు మా తాత పాతికేళ్ళు మా నాన్న పాతికేళ్ళు నేను సర్పంచ్ గా చేశాం ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి అందుకని ఏంటి ఎందుకేనా ఏంటి ఏంటిదంతా నువ్వు సర్పంచ్ ఏమో తాత ఈ ఊళ్ళో నాకన్నా చదువుకున్న అమ్మాయి లేదంట నాకన్నా తెలివైన అమ్మాయి లేదంట నాకన్నా చలకి అయిన అమ్మాయి లేదంట వీళ్ళు అంటున్నారు అబద్ధాలు ఏంటి ఇలా బాడ చేస్తున్నారు నిజంగా నాగలక్ష్మి

హలో చెప్పరా అది నాగలక్ష్మి బంగారాజు మళ్ళీ గొడపడుతున్నారు అర్జెంట్ గా పంచాయతీ ఆఫీస్ గారా వీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారా వస్తున్నాం మేడం సంపంచు నమస్తే అసలు ఏమనుకుంటావ్రా నా గురించి సమస్యలన్నీ ట్విట్టర్ లో పెడతా పరిష్కారాలు ఇన్‌స్టా లో డెవలప్‌మెంట్ ఫేస్‌బుక్ లో చూపిస్తా అది అబా గేదె linking కొడ మ్యాప్ ఏ అసలు ఆ సర్పంచ్ ఏంట్రా నేను అక్కును నిలబడతారా బంగార రాజా బంగారు రాజా రేయ్ అది లేడీస్ రిజర్వేషన్ రా ఫోటో చేసి చేసి అలా అనుకు వేరే ఎవర్నన్నా తీసుకొచ్చి ఇంకా పెడతాడు అది కూడా కరెక్టే ఇంటి ఫక్ నాన్న ఫ్లో లో చామా ఆ ఎంట్రా ఏంటి బాబా చెప్పు చెప్పు బాబా మన ఊర్లో ఎప్పుడు ఎలక్షన్స్ లేవు ఎలక్షన్లు వస్తే గ్రూపులు వస్తాయి గ్రూపులు వస్తే గొడవలు వస్తాయి అవసరమా మన నాగలక్ష్మి కదా నీకు కానీ నాకు కానీ ప్రాబ్లం వస్తే మావైకి చెప్దాం సరిపోయింది నా మాట విను ఆది చెప్పింది బాగుందిరా బంగారాజు మనం ఊరి కోసం ఒప్పుకోరా సర్లే ఆది చెప్పాడు కాబట్టి ఒప్పుకుంటాం ఇదిగో ప్రెసిడెంట్ అయ్యావని హెచ్చులుకుపోతే పుచ్చ పగిలిపోతుంది జాగ్రత్త వీళ్ళంటే డింకి పుంజులా ఉన్నారు కత్తులు లేకుండా కొట్టుకు చేస్తున్నారు వీళ్ళిద్దరికి పెళ్ళి పద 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 అది కాదు బంగారం పద మాట్లాడుకుందాం Closer మామూలు రంగురాలు కాదు సార్ అత్యంత విలువైన వజ్రాలు మనం వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి నేను ఇప్పుడే మాట్లాడుతున్నాను హలో సార్ అన్బిలీవబుల్ సార్ ఎరా అది పొద్దునే పూజ స్టార్ట్ చేసావు కొత్త ట్రాక్టర్ కొన్నాను అందుకే పూజ ఓహో బాగుందిరా ఏంట్రా దేవుడు లోన్ ఇచ్చాడా నువ్వు మానవరా అయినా నువ్వేంటి కుడుకొచ్చావు భక్తి లాంటిది ఏమైనా మొదలైందా నీ మోహన్లే కార్డ్ జాడడానికి వెళ్తున్నా ఆ రాంబాబు గారికి జోకర్ చెక్కు పడాలని దేవుడు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు తీసుకెళ్ళడానికి వచ్చా ఎలాగో వచ్చావు కదా ఒకసారి దండ పెట్టుకుని ఏడు సార్లే నీకు తెలుసు కదా ఆ దేవుడికి నాకు అస్సలు సెట్ అవదని అమ్మని లేకుండా చేసి నానమ్ని చంపేసి నాన్ని దూరంగా పంపేసి అంత హెల్ప్ చేసిన దేవుడు నాకు అస్సలు వద్దురా కుడి గడపలోకి కూడా అడుగుపెట్టను నీకు ఎటువంటి డౌట్ వద్దు సరేనా